77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అల్లూరి సీతారామరాజు జిల్లాలో తొలి శాఖ గ్రంథాలయాన్ని శనివారం కొయ్యూరులో ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయ సంస్థ చైర్మన్ కొండా రాజీవ్ గాంధీ, పాడేరుఎమ్మెల్యే కె భాగ్యలక్ష్మి సంయుక్తంగా ప్రారంభించారు. తొలిసారిగా అల్లూరి జిల్లాకు 3 శాఖ గ్రంథాలయాలు మంజూరయ్యాయి. వాటిల్లో అరకు నియోజకవర్గంలో పెదబయలు, పాడేరు నియోజకవర్గంలో కొయ్యూరు, జి మాడుగులలో గ్రంథాలయాలు ప్రారంభోత్సవానికి సిద్ధమయ్యాయి. శనివారం కొయ్యూరులో తొలి గ్రంథాల భవనాన్ని ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాడేరు శాసనసభ్యులు కొటగుల్లి భాగ్యలక్ష్మి మాట్లాడుతూ ప్రస్తుతంతో ఆగిపోకుండా భవిష్యత్ తరాలకు ఉపయోగపడే రీతిలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంస్కరణలు తీసుకొచ్చారని అన్నారు. భవిష్యత్ తరాలకు విజ్ఞానాన్ని పంచేందుకు గ్రంథాలయాలు ప్రముఖ పాత్ర పోషిస్తాయన్న నేపథ్యంలో ప్రతి గ్రామానికి ఒక డిజిటల్ గ్రంథాలయం ఉండాలనే ఆలోచన చేశారన్నారు. గ్రంథాలయాల్లో మౌలిక సదుపాయాల కల్పనకు కూడా ప్రభుత్వం సంసిద్ధంగా ఉందని, దానికి సంబంధించిన ఏర్పాట్లు చైర్మన్ చేయాల్సి ఉందన్నారు. రాజీవ్ గ్రంథాలయ సంస్థ చైర్మన్ గా తన బాధ్యతలకు తగిన న్యాయం చేస్తారని తాను నమ్ముతున్నట్లుగా తెలిపారు. కార్పొరేట్ పాఠశాలలు, సైనిక్ స్కూల్ వంటి క్రమశిక్షణ తరహాలో ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలలు ఉంటున్నారని భాగ్యలక్ష్మి అన్నారు. చైర్మన్ కొండ రాజీవ్ గాంధీ మాట్లాడుతూ ఉమ్మడి విశాఖపట్నం జిల్లాకు గ్రంథాలయ అభివృద్ధికి 1,10,00,000 మంజూరు కాగా 60 లక్షల రూపాయలతో పుస్తకాల కొనుగోలు చేసి అందులో 508 కొయ్యూరుకు పంపడం జరిగింది అన్నారు.
చేపట్టినందుకు నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అండ్ నూతనంగా ఏర్పడినటువంటి అల్లూరి సీతారామరాజు జిల్లా. సో గతంలో మనంతా కూడా ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో ఉండేవాళ్ళం. కానీ ఎప్పుడైతే జిల్లాలు పెరిగిందో మన అందరం కూడా అల్లూరి సీతారామరాజు జిల్లాలో వచ్చినప్పుడు నీతి ఆయోగ్ ఏదైతే 3 జిల్లాల్ని అల్లూరి సీతారామరాజు జిల్లా, మన్యం పార్వతీపురం అండ్ కడప, వైఎస్ఆర్ కడప, దీంట్లో ఒక ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్ లో భాగంగా దాదాపుగా 2 కోట్ల రూపాయల వరకు మనకి ఇవ్వటం జరిగింది. సో మన కొయ్యూరు ఈ 5 లక్షల రూపాయలు ఆల్రెడీ కలెక్టర్ గారు శాంక్షన్ ఇచ్చేశారు. ఇంకా ఎగ్జిక్యూట్ చేయాల్సినటువంటి బాధ్యత ఎంతైనా ఉంది. అండ్ ఇందాక లైబ్రరీ గారు చెప్పారు, అదేవిధంగా సెక్రటరీ గారు కూడా చాలా విషయాలు మాట్లాడారు. సో లైబ్రరీ అంటే బిల్డింగ్ పెట్టుకొని దాంట్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకునే దానికి కూడా చాలా మాకు తెలుసు. Because and he's like మంచి స్పోక్స్ పర్సన్ కూడా, చాలా డిబేట్స్ లో కూడా మన పార్టీ తరపున ఆయన చాలా టీవీస్ లో కూడా షోస్ లో ఇస్తా ఉంటారు. అండ్ ఇలాంటి వ్యక్తులు ఒక మంచి సంస్థకి చైర్మన్గా గౌరవ ముఖ్యమంత్రి గారు నియమించినప్పుడు 100% ఎఫర్ట్స్ పెట్టి ఆ పోస్ట్కి జస్టిఫై చేస్తారని నమ్మకం మా అందరికీ ఉంది. సో మా ఏజెన్సీలో ముఖ్యంగా సో ఏదైతే మారుమూల గిరిజన ప్రాంతంలో సో గతంలో పరిస్థితులు మనం చూసాము, ఇప్పుడున్నటువంటి పరిస్థితులు చూసాం. అండ్ ఈరోజు మేము ఛాలెంజ్ చేసి చెప్పగలుగుతున్నాం, ఈరోజు మా స్కూల్స్ కానివ్వండి, మా హాస్పిటల్స్ కానివ్వండి, మా అంగన్వాడీస్ కానివ్వండి, నాడు నేడు అనే అద్భుతమైనటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఎంతో చక్కటి బిల్డింగ్స్, నాకు తెలిసి ప్రైవేట్ ఇన్స్టిట్యూట్స్ కూడా అంత చక్కటి బిల్డింగ్లు నిర్మాణం చేయరు. అదేవిధంగా అంత చక్కటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా కల్పించినటువంటి దాఖలాలు ప్రైవేట్ సెక్టార్లో కూడా ఎక్కడ లేదు. సో అలాంటిది ఒక గవర్నమెంట్ సెక్టార్లోని ఈరోజు గవర్నమెంట్ స్కూల్స్ చూస్తే, ఈరోజు పిల్లలు చూస్తే కూడా భావి తరాలకి ఉపయోగపడేలాగా ఈరోజు ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. Because ఈరోజు 2000 జనాభాకి ఒక సచివాలయం అనేది ఉండాలి, సచివాలయానికి ఆనుకొని ఒక రైతు భరోసా కేంద్రాలు ఉండాలి. అండ్ ప్రజల ఆరోగ్యం పట్ల ఎంతో శ్రద్ధ వహిస్తూ ఖచ్చితంగా ఆ పక్కనే ఒక వెల్నెస్ సెంటర్ కూడా నిర్మాణం చేయాలి. అండ్ అదేవిధంగా ఈరోజు ఏదైతే నేటి బాలులే రేపటి పౌరులనే పద్ధతిలో ఏదైతే మనకి ఏదైతే అంటుంటామో, సో వాళ్ళందరినీ కూడా ఒక మంచి ఫ్యూచర్ సిటిజన్స్గా తయారు చేయాలనంటే ఒక డిజిటల్ లైబ్రరీ అనేది కూడా ప్రతి గ్రామ స్థాయిలో కూడా ఉండాలి అనే ఒక ఆలోచన నిజంగా చాలా చాలా గొప్ప విషయం. అది సామాన్యంగా ఒక పొలిటికల్ లీడర్కి వచ్చే ఆలోచన కాదు. ఒక లీడర్ అనే వ్యక్తి ఫ్యూచర్ గురించి ఆలోచన చేసి నాతో పాటు అందరూ కూడా బాగుండాలని ఒక ఆలోచన చేసేలాంటి ఒక మంచి వ్యక్తికి మాత్రమే అలాంటి గొప్ప గొప్ప ఆలోచనలు వస్తాయి. సో ఆ ఆలోచనలో భాగంగానే ఈరోజు ఇన్ని సంస్కరణలు కానివ్వండి, సో వస్తున్నటువంటి ఇన్ని మార్పులు, ఒక అడ్మినిస్ట్రేటివ్ సెక్షన్లో కూడా ఇన్ని చేంజెస్ కూడా, అంటే ఇన్ని మార్పులు కూడా మనం చూస్తున్నామని అంటే అది ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారి లీడర్షిప్లో మాత్రమే జరుగుతుంది. అది మనం అందరం కూడా చూస్తున్నాము, అది ఒప్పుకోక తప్పదు. సో ఇలాంటి ఒక చక్కటి
ప్రతి పిల్లవాడు, ప్రతి అమ్మాయి కూడా ఈరోజు స్కూల్స్లో చేరి ప్రతి ఒక్కరు కూడా చదువుని చక్కగా ఆకలింప చేసుకుని మంచి మంచి స్థాయికి వెళ్తూ ఉన్నారు. ఈరోజు మన ట్రైబల్ ఏరియా అంతా కూడాను చాలా అందరు పిల్లలు కూడా చదువుకోవడం అనేటువంటిది ఒక శుభ పరిణామం. అలాగే మన లైబ్రరీ, ఇంతకు ముందు కూడా ఈ లైబ్రరీ అనేటువంటిది సింగవరంలో ఉండేది. ఆ సమయంలో ఈ సందర్భంగా చైర్మన్ గారికి నేను ఒక రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే గ్రంథాలయం అయితే ఉంది కానీ దానికి సంబంధించినటువంటి పుస్తకాలు అనేటువంటివి పూర్తి స్థాయిలో లేకపోవడం ఒక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. అలాగే ఈ గ్రంథాలయం ముందు మునుపటి ఏదైతే ఊరికి చివరగా ఉండటం, అక్కడికి ఎవరు వెళ్ళలేనటువంటి పరిస్థితి. అది ఒక గ్రంథాలయం కానీ ఎవరు దాన్ని యూటిలైజ్ చేసుకునేటువంటి పరిస్థితి. కానీ ఒక మంచి బిల్డింగు మంచి ప్లేస్లో కట్టడం, అందున ఇక్కడ ఏదే కనీస సౌకర్యాలు అనేటువంటి కనీసం కూర్చొని చదువుకోవడానికి బెంచీలు కావచ్చు, లేకపోతే ఏవైతే చైర్స్ కావచ్చు, ఇవన్నీ కూడాను లేవు. ముఖ్యంగా పుస్తకాలు, వీటన్నిటిని కూడా దాతలు కూడా ఎవరైనా ఉంటే మంచి పుస్తకాలను తీసుకొచ్చి లైబ్రరీకి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది.
అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ సందర్భంగా ఇక్కడ పనిచేసే
అస్తవ్యస్తం అయిపోయినటువంటి ఈ గ్రంథాలయ సంస్థ డిపార్ట్మెంట్ని జగన్మోహన్ రెడ్డి గారే గాడిలో పెట్టారు. మీ అందరికీ తెలియాలి కాబట్టి చెప్తున్నా, మీడియా మిత్రులు కూడా ఉన్నారు కాబట్టి చెప్తున్నా. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు అయిన తర్వాత గ్రంథాలయ సంస్థ బాధ్యతలు మాకు అప్పచెప్పిన తర్వాత మేమేం చేసామో కూడా చెప్పాలి. సుమారు జనరల్ బుక్స్ ఆఫ్ పర్చేస్, గ్రంథాలయం అంటే ఏంటి? బుక్సే కదా. బుక్స్ కావాలనే కదా వేదిక మీద ఉన్న పెద్దలందరూ అడుగుతున్నారు. కానీ గత ప్రభుత్వాలు జనరల్ బుక్స్ ఆఫ్ పర్చేస్ 10 ఏళ్ళు అయింది కొని, 10 ఏళ్ల క్రితం ఒక్క పుస్తకం కొనలా. 10 ఏళ్ల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఎప్పుడన్నా పుస్తకాలు కొంటే 10 లక్షలు 20 లక్షలు ఇచ్చారు జిల్లాకి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ఇచ్చారో తెలుసా? ఆయన వచ్చిన తర్వాత ఒకే సంవత్సరంలో 1,10,00,000 రూపాయలు బడ్జెట్ ఇచ్చి పుస్తకాలు కొనండి పిల్లలకి అని చెప్పారు. సో సుమారు 60 లక్షల రూపాయల పుస్తకాలు కొని మీ లైబ్రరీలోకి పంపాం. మీ లైబ్రరీకి కూడా, ఇప్పుడు మనం ఉన్నటువంటి ఈ లైబ్రరీకి కూడా జనరల్ బుక్స్ ఆఫ్ పర్చేస్ కింద 508 పుస్తకాలు రావడం జరిగింది. ఉన్నాయా అవన్నీ? సో దాంతోపాటు ప్రతి ఏడాది బుక్స్ ఆన్ డిమాండ్ అని ఉంటుంది. మేం పెట్టిన పుస్తకాలు మీరు చదవడం కాదు, మీకే లాంటిది నిర్భయంగా నిలకడగా నిలబడుతుంది. అబద్ధం మాత్రం కొంతకాలమే ఇది చేస్తుంది. సో ఇప్పుడు మీరంతా విద్యార్థులు కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నా, మీ అందరికీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత స్కూల్లో యూనిఫామ్లు ఇచ్చారా? మంచి పుస్తకాలు ఇస్తున్నారా? బైలింగ్వల్ బుక్స్ వచ్చినాయా? పొద్దున్నే రాగి జామ ఇస్తున్నారా? బూట్లు ఇచ్చారా? బెల్ట్లు ఇచ్చారా? 8th class పైబడిన వాళ్ళకి ట్యాబ్లు వచ్చినాయా? బైజూస్ కంటెంట్ ఇచ్చారా? స్కూల్లో గ్రీన్ బోర్డులు, డిజిటల్ క్లాస్ రూమ్లు. సో ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు చేశారు కాబట్టి ఇచ్చారు ఇచ్చారని రెస్పాన్స్ అది. సో జగన్మోహన్ రెడ్డి గారు మాటల్లో ఏదైతే చెప్పారో చేతల్లో అది గ్రౌండ్ లెవెల్లో జరుగుతుంది. అయితే ఈరోజు ఈ గ్రంథాలయ సంస్థ గురించి కూడా మీకు తెలియాలి. అసలు చిరిగిన చొక్కా అయినా వేసుకో కానీ మంచి పుస్తకం కొనుక్కో అన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారు? మీరు చిరిగిన చొక్కా కూడా వేసుకోక్కర్లేదు, మంచి పుస్తకం కూడా మీరు కొనుక్కోక్కర్లేదు, అన్నీ నేనే ఇస్తాను, మీరు బాగా చదవండి అని చెప్తున్నాడు. సో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక అభినవ అంబేద్కర్గా, అభినవ పూలేగా, అభినవ గాంధీజీగా మనం ఎందుకు అభివర్ణించకూడదు? ఖచ్చితంగా ఈ గ్రంథాలయ సంస్థను కూడా గత పాలకులు ఎవరూ పట్టించుకోలేదు. సుమారు చైర్మన్ లేకుండానే ఈ గ్రంథాలయ సంస్థ గతంలో 10 ఏళ్ల పాటు నడిచింది. ఇన్ఛార్జ్ చైర్మన్ల పరిస్థితుల్లో, అద్దె భవనాల్లో రానటువంటి సెస్ ట్యాక్స్ సంస్థకి చైర్మన్ అవ్వగలిగారు. జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి రాజకీయాల్లో ఉండబట్టి, జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి ఒక మహిళా పక్షపాతి కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి యువతకి ప్రాధాన్యం ఇస్తూ కొత్త వారికి అవకాశాలు కల్పిస్తూ కార్యకర్తలను కూడా నాయకులుగా తీర్చిదిద్దగలుగుతున్నాడు కాబట్టి మాతో పాటు సమానంగా యువజన కాంగ్రెస్ లో పనిచేసిన మా అందరికంటే ఎన్నో సంవత్సరాల ముందే శాసనసభ్యురాలు కాగలిగారు అంటే అది ఆమె పడినటువంటి కష్టం, జగన్మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదం.
ఇన్నాళ్ళకి ఆమెతో పాటు మేము అరకు పార్లమెంట్ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులుగా పనిచేసినప్పుడు నేను మా సొంత నియోజకవర్గం టౌన్లో దక్షిణ నియోజకవర్గానికి యూత్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నటువంటి సందర్భాల్లో మేము కలిసి సమాజం కోసం, సమాజంలో ఉన్నటువంటి యువత కోసం తీసుకురావాల్సినటువంటి మార్పు కోసం మనం ఏదైతే యువతగా కోరుకుంటామో అనేక కళ్ళలు కన్నాం కష్టపడుతూ, బట్ ఆ కళ్ళను సాకారం చేసుకునే అవకాశం అధికారంతో సుసాధ్యం అవుతుంది. అటువంటి అధికారాన్ని 5 ఏళ్ల క్రితమే మీ ఎమ్మెల్యే గారికి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. ఆమె కూడా ఎంతో మార్పును తెచ్చారు. వస్తుందంటే ఎవరండి రోడ్లు పట్టలేదు, రోడ్లు బాగాలేదు, రోడ్లు బాగాలేదు అన్నారు. తీసుకొచ్చి మీ రోడ్లు చూపించాలి. వస్తుంటే ఎంత బ్రహ్మాండంగా ఉన్నది రోడ్లు. అయితే రోడ్లు వేస్తున్నప్పుడు కూడా రోడ్లు బాగాలేదని చెప్పి దుష్ప్రచారం చేస్తారు. సో ఎంతో మంచి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నప్పటికీ కూడా వంకలేనమ్మ డొంకటికి ఏడిసింది అన్నట్టు, చెట్టు ఉన్న పళ్ళున్న చెట్టుకే రాళ్ళ దెబ్బలు అన్నట్టు ప్రభుత్వం మీద విమర్శలు చేస్తున్నారు. అయితే దానికి ఇప్పుడు జరుగుతున్న దేనికి లింక్ ఏంటి? నేటి పౌరులే, నేటి బాలలే రేపటి పౌరులు. Mouth publicity.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.